ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదవుతోంది. ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టింది. అయితే కీలకమైన కొన్ని పదవులను ఇంతవరకు భర్తీ చేయలేదు. అందులో సినీ పరిశ్రమకు సంబంధించి AP film development corporation chairman పదవి ఇంతవరకు నామినేట్ చేయలేదు. తెలంగాణలో మాత్రం భర్తీ చేశారు. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా దిల్ రాజును నియమించారు. అయితే ఏపీ విషయంలో తాజాగా డిప్యూటీ సీఎం pawankalyan కీలక ప్రకటన చేశారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో సినీ పరిశ్రమ ఎంతగానో సంతోషించింది. అయితే సినీ పరిశ్రమలోని కొందరు వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారన్న ఆరోపణలున్నాయి. అయితే కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఏపీ సీఎం చంద్రబాబును సినీ పెద్దలు కలవలేదు. దానిని తప్పుపట్టారు pawankalyan. తాను నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల ప్రకటన తర్వాత థియేటర్ల బంద్ ప్రకటన తెరపైకొచ్చింది. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పవన్ సినీ పరిశ్రమ పెద్దల వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీ సీఎం చంద్రబాబును మర్యాదపూర్వకంగా కూడా కలవకపోవడంపై తప్పుపట్టారు. అయితే ఈ ఘటనతో సినీ పరిశ్రమలోని చాలా మంది పెద్దలు ఏపీ ప్రభుత్వంతో విభేదిస్తున్నారని వార్తలొచ్చాయి. అయితే మరోవైపు తెలుగు చిత్ర పరిశ్రమ అంతా తెలంగాణలో ఉంది, ఏపీకి విస్తరించడం లేదు. అందుకే సినీ పెద్దలు ఏపీ ప్రభుత్వాన్ని లెక్క చేయడం లేదన్న టాక్ వినిపిస్తోంది. అయితే సినీ పరిశ్రమకు సంబంధించి AP film development corporation chairman పదవిని భర్తీ చేయలేదు. అయితే తాజాగా AP deputy CM Pawan Kalyan ఈ రోజు దీనిపై ప్రకటన చేశారు. హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించిన నిర్మాత AM Ratnamకు ఆ పదవి ఇవ్వాలని తాను సీఎం చంద్రబాబుకు ప్రతిపాదించినట్లు ప్రకటించారు. అయితే ఈ పదవిపై చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. వాటన్నింటికీ తెరదించుతూ ఓ నిర్మాత పేరును pawankalyan ప్రతిపాదించడం మాత్రం సంచలనంగా మారింది. దక్షిణాది రాష్ట్రాల్లో సుపరిచితులు AM Ratnam. ఆయన ఎన్నెన్నో హిట్ చిత్రాలు నిర్మించారు. సినీ రంగంలో మేకప్ ఆర్టిస్టుగా ప్రవేశించారు రత్నం. తర్వాత నిర్మాతగా మారారు. దర్శకత్వం కూడా చేశారు. శ్రీ సూర్య మూవీస్ అనే సినీ నిర్మాణ సంస్థను స్థాపించి తెలుగు, తమిళ చిత్రాలు నిర్మిస్తూ వస్తున్నారు. ఆయన తెలుగులో తొలిసారిగా చేసిన చిత్రం ధర్మయుద్ధం. pawankalyan తో ఈయనది హిట్ కాంబినేషన్. ఖుషి, బంగారం, ఇప్పుడు హరిహర వీరమల్లు చిత్రాలను రూపొందించారు రత్నం. తెలుగు చిత్రాలకు సంబంధించి కర్తవ్యం, పెద్దరికం, సంకల్పం, భారతీయుడు, ఒకే ఒక్కడు, ప్రేమికుల రోజు, స్నేహం కోసం, నాగా, 7/G Brindavan colony, నీ మనసు నాకు తెలుసు చిత్రాలను రూపొందించారు. అయితే ఇప్పటి వరకు AM Ratnamకు ఏ రాజకీయాలతో సంబంధం లేదు. అటువంటి వ్యక్తికి AP film development corporation chairman పదవి ఇవ్వాలని పవన్ ప్రతిపాదించడం మాత్రం నిజంగా సంచలనమే.